సో గాయ్స్, మన దగ్గర అయితే నులుకులు ఉన్నాయి. చాలా మంది ఇదో బాగా అన్న వాళ్ళు కానీ వచ్చారు పాపం, help చేద్దాం ఒకసారి. చూపించు అన్న వాళ్ళు.
అన్న, ఇది దెబ్బలు ఎవరికి తాకలేవు కదా?
ఏం తలగలే, ఏం తలగలే.
ఆ?
కొన్ని పోయింది.
ఎవరు మీరు? మీరేనా డ్రైవర్?
నేను కాదులే. నేను కాకి సొక్క ఉన్నాను, ఆటో నాది అది.
ఇక్కడే ఉన్నాడు. లేడా? కింద లేడా? ఆగు, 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 నిదానం. ఇట్రా తమ్ముడు, వీడియో, వీడియో.
ఏ, జాగ్రత్త, ఆటో
ఆగు, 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 నిదానం, ఆగు.
వెనకకి వెళ్తుంది, జాగ్రత్త.
కిందికి వెళ్ళిపోతుంది బండి.
ఒక్కరే ఉన్నారా ఇందులో?
అవు, అవు. ఆగు, ఆగు.
అక్కడేనా డ్రైవర్? అయ్యా, ముందు.
హాయ్ ఫ్రెండ్, ఈ రోజు అయితే గండం అయితే ఒకటి తప్పింది. చాలా హ్యాపీ, అదృష్టం బాగుంది. అతనిది తీస్తున్నాం మరి. అరే.
అంటే ఇది
ఏ కాదన్నా.
ఏ, ఆగు, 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 ఆగు. గట్టిగా పట్టుకో తమ్ముడు, ఇట్రా, గట్టిగా పట్టుకో. అన్న, ఒకేసారి పట్టుకోండి అందరూ ఆటో.
అన్న, నెట్టు పట్టుకో.
మీరు అక్కడ కింద ఉండకండి. కింద ఉండు, ఆగు, ఆగు.
అందరం రా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఏ, ఆగు, ఆగు, ఒక్క నిమిషం ఆగండి.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఏ, అట్లా కాదు, ఒక్క నిమిషం ఆగండి. ఫస్ట్ దీనికి ఓటేయాలి. ఈ టైర్ ఓటే.
ఉయ్యాలి. అసలు ఈ చెట్టు లేకపోతే ఆ కింద పడాలి.
అసలు ఇవాళ అదృష్టం అంటే చాలా గొప్పది.
తాడేయండి, తాడేయండి.
అసలు
తాడు చిన్నది ఉంది అక్కడ ముక్కు. ముక్కుంది, అందరూ పట్టుకోవాలి చూడు మళ్ళీ. లేదంటే జాగ్రత్తగా తీసుకోవాలి.
లాగి పట్టాలి.
అందరినీ.
వీడియో ఎందుకన్నా ఫస్ట్ తీయండి, ఫస్ట్ ఇది తీసుకుంటామంటే
వీడియో. వీడియో ఎందుకన్నా?
సరే, సరే, కానీ, కానీ.
ఏ, అక్కడ సైడ్ పోతే ఒకరు బ్రేక్
రైట్.
లేపు, లేపు.
లేపు,
లేపు, లేపు, లేపు. లేపు. ఆడ తట్టింది, ఆగు, కొంచెం ఆడ తట్టిందా?
తాడు ఉంటే బాగుండు మనకి.
తాడు ఉంది, తాడు ఉంది, తాడు, తాడు ఉంది.
తాడు ఎక్కడ సరిపోతుంది అది?
లేపుర్రి, మీరు పడతలేరు. లేపు, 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 లేపు.
ఇంకా కొంచెం ముందుకు పోవాలి.
ఆగు, ఆగు, నూకు, నూకు, ముందుకు, ముందుకు. పట్టుకో, పట్టుకో, పట్టుకో. క్లచ్ పట్టు, నూకు. నూకు. క్లచ్ పట్టుకో. క్లచ్ పట్టుకో, నూకు.
కారు వస్తుంది, కారు వస్తుంది. జాగ్రత్త మళ్ళా. ఆంధ్ర పోయి బాత్ర అవుతుంది.
ఓకే, ఓకే. వదిలిపెట్టేసేయ్.
చూడొచ్చు, మొత్తానికైతే ఆటో అయితే బయటికి తీసుకొచ్చిర్రు అన్న వాళ్ళ పాపము. అంటే మనం కానీ ఉన్నాము, కానీ అదృష్టం బాగుంది అన్న లక్కీ వాళ్ళు, ఏం కాలేదు దేవుని దయ వల్ల. ఇదే ఆటో కంప్లీట్. పాపం అన్న అయితే ఎక్కేసిండు ఆటో, ఇంక వెళ్ళిపోతారు అనుకుంటా మేబీ. ఇంకా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళండి అన్న, ఓకేనా? స్టార్ట్ అయిందిరా, సూపర్ సూపర్, స్టార్ట్ అయింది. వెళ్తారు అన్న వాళ్ళు అయితే.
అక్కడ నీ బండి ఎక్కడ దిగింది ఏం కదా అన్నది ఆబడుతున్నారా? నువ్వు పారకు తిప్పితే నీ ముందు టైరు రాకుండా పోవాలి.
ఎందుకంటే చాలా మంది చెట్లు నరుక్కుంటూ పోతే ఆక్సిజన్ దొరకదు కదా.
పాజ ఫోన్
చెట్లు పెంచాలని నీ యొక్క సిద్ధాంతం.
నువ్వు ఇది నేను మాట్లాడుకుంటా.
నీ యొక్క
అది కాదు, పారకు కాదు కానీ బండి రన్నింగ్లో వచ్చిండు. రన్నింగ్లో వచ్చాక కట్ చేసిండు. కట్ చేసాక చెట్టుకు ఇట్లా కొట్టింది బండి.
వన్ సైడ్
వన్ సైడ్.
లేకపోతే ఇలా మనోడు
బండి
కావాలనే నేను అందుకనే నీకు ఫోన్ చేసింది.
పారకు కాదురా అది.
పారక్ మామ, అది నేను చెప్పాడు పారక్ అది నాకు తెలుసు.
అంటే చేతులు ఆగలేదు.
డబ్బులు ఏం దాకలేదు, అదే సంతోషం మనకి.
డైరెక్ట్ ఆటోమేటిక్ అదే తిరిగిపోయింది కదా.
డబ్బులు ఏం దాకలేదు, పోనీ పాపం ఆనందం.
ఇగో అది ఇగో బండి ఏమన్నా కానీ అదృష్టమైన ఏం కాలేదు.
పాపం కొంచెం ఏట అయినట్లుంది ఆటోకి. ఎవరికేం మనిషి
ఏం కాదు కాదు, చిన్న చిన్న డ్యామేజ్.
పోనీ ఏం కాదు, దేవుని దయ వల్ల ఏం కాదు, సంతోషం. ఓకేనా?
శేఖర్, శేఖర్.
అన్నని
అదైతే మనిషి అలా
అన్న, అన్న.
ఇప్పుడు మంచి జరిగింది కదా.
పర్వాలేదు అన్న.
ఇంకెందుకు దానికి
అయితే మళ్ళీ.
బాధపడదు, బాధపడదు. అందరూ వచ్చినాం టయానికి.
ఈ వీడియోని మాత్రం అందరినీ షేర్ చేయాలి ప్లీజ్. ఇలాంటిది మాత్రం ఎవరికి జరగవద్దు.
అది అనుకోకుండా అయిపోయింది అది.
ఓకే, నువ్వు అయితే బాగున్నావు కదా, రైట్, అదే మాకు చాలు. బండికి ఏమైనా కానీ నువ్వు బాధపడకు. నువ్వు హ్యాపీగా ఉంటే ఈ సూటి పనులు ఎన్నో తీసుకోవచ్చు అన్న. Thank you. ఏ రోజు పుణ్యం చేసినావో ఆ పుణ్యం మాత్రం నీకు దక్కిందన్న. Right, okay, right.